Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా అశ్వాపురం ఏ ఐ సి సి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే పిలుపు మేరకు జై బాబు జై భీం జై సంవిధాన్ కార్యక్రమం అశ్వాపురం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఓరుగంటి భిక్షమయ్య ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గాదే కేశవరెడ్డి మాట్లాడుతూ ఈ నెల నాలుగవ తారీఖున ఎల్బీ స్టేడియం హైదరాబాద్లో జరుగు ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఇరవై నాలుగు గ్రామ శాఖ అధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఓరుగంటి రమేష్, రాంబాబు, శశికాంత్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హైదరాబాద్లో జరగబోయేటటువంటి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు చేస్తున్న సందర్భంగా మరి నూతనంగా మొదటిసారిగా దేశంలో ఇక్కడ హైదరాబాద్లో గ్రామ శాఖ అధ్యక్షులు గ్రామ శాఖ అధ్యక్షులతోని అదేవిధంగా మండల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులతోని ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి రేపు ఇక్కడ నుంచి అత్యధికంగా అంటే ఇరవై నాలుగు పంచాయతీల నుంచి ఇరవై నాలుగు గ్రామ శాఖ అధ్యక్షులు, వారితో పాటు మరి మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు అనుకున్న వాళ్ళని దాదాపుగా అరవై డెబ్బై మంది ఈ గ్రా ఈ మన మన అశ్వాపురం మండలం నుంచి బయలుదేరి హైదరాబాద్ వెళ్ళడం జరుగుతూ ఉంది. బస్సులు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారికి కావాల్సిన తినుబండారాలు కూడా ఏర్పాటు చేస్తున్న చేస్తున్న పని జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం మొత్తం కూడా మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఓరుగంటి కృష్ణ గారి ఆధ్వర్యంలో మరి అత్యధికంగా జనం తరలించే కార్యక్రమం జరుగుతూ ఉంది. కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు.